నమస్కారం. రేపటి విశిష్టతను ఇప్పుడు చూద్దాం. రేపు 4వ తారీఖు జూలై నెల 2025వ సంవత్సరం శుక్రవారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆరుద్ర కార్తె. రేపు ఆషాఢ మాస శుక్లపక్ష నవమి తిథి సాయంత్రం 4:31 వరకు, తదుపరి దశమి తిథి. చిత్తా నక్షత్రం సాయంత్రం 4:50 వరకు, తదుపరి స్వాతి నక్షత్రం. శివం యోగం సాయంత్రం 7:36 వరకు, తదుపరి సిద్ధయోగం. కౌలవకరణం సాయంత్రం 4:31 వరకు, తదుపరి తైతుల కరణం రాత్రి 5:45 వరకు ఉంటాయి. సూర్యుడు మిథున రాశి ఆరుద్ర నక్షత్రం 4వ పాదంలో సంచరిస్తున్నాడు. చంద్రుడు తులారాశిలో సంచరిస్తాడు. నక్షత్ర వర్జం రాత్రి 11:08 నుండి 12:56 వరకు. అమృతకాలం ఉదయం 9:28 నుండి 11:26 వరకు. హైదరాబాద్ ప్రాంతం వారికి రేపు సూర్యోదయం ఉదయం 5:46, సూర్యాస్తమయం సాయంత్రం 6:55. చంద్రోదయం మధ్యాహ్నం 1:28, చంద్రాస్తమయం రాత్రి 1:09. అభిజిత్ ముహూర్తం పగలు 11:54 నుండి మధ్యాహ్నం 12:47 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:17 వరకు. మరలా మధ్యాహ్నం 12:47 నుండి 1:39 వరకు. రాహుకాలం ఉదయం 10:42 నుండి మధ్యాహ్నం 12:21 వరకు. గుళిక కాలం ఉదయం 7:25 నుండి 9:04 వరకు. యమగండం మధ్యాహ్నం 3:38 నుండి సాయంత్రం 5:16 వరకు. రేపు మహాసుదర్శన జయంతి. విష్ణుమూర్తిని ఆరాధించటానికి ప్రత్యేకమైన రోజు. విష్ణుమూర్తికి సుదర్శనుడు అనే మరో పేరు కూడా ఉన్నది. రేపు సుదర్శన చక్రం ప్రపంచానికి కనిపించిన రోజు అని రేపు భక్తులు సుదర్శన చక్రాన్ని పూజిస్తారు. రేపు ఈ చక్రాన్ని పూజించటం వలన విష్ణుమూర్తి దశావతారాలను పూజించినంత ఫలితం కలుగుతుంది అని నమ్మకం. విష్ణుమూర్తి చేతిలో నిరంతరం నిర్విరామంగా తిరుగుతూ ఉండే ఈ సుదర్శన చక్రం త్రిమూర్తులు అయిన బ్రహ్మ, విష్ణు, శివ శక్తులతో కూడుకున్నది అని, స్త్రీరూప శక్తులు అయిన నారాయణి, వైష్ణోదేవిలు నిరంతరం చక్రాన్ని తిరిగే విధంగా చేస్తారు అని పురాణ కథనం. మహాభారత కథనం ప్రకారం ఖాండవ దహన సమయంలో శ్రీకృష్ణుడు, అర్జునుడు అగ్నిదేవునికి సహాయం చేశారు అని ప్రతిగా అగ్నిదేవుడు శ్రీకృష్ణుడికి సుదర్శన చక్రాన్ని, కౌమోదికి అనే గదను బహుమానంగా ఇచ్చాడు అని కథనం. సుదర్శన చక్రంలో సు అంటే పవిత్రమైన అని, దర్శన అంటే ఎప్పుడూ కనిపించే చక్రమని, అంటే నిరంతరం తన చుట్టూ తాను పరిభ్రమిస్తూ ఉండే చక్రమని అర్థం. ఈ చక్రానికి 6 పదునైన చువ్వలు ఉండి మధ్య భాగం వజ్రంతో తయారు చేసినట్లు ఉంటుంది అని కథనం. రేపు ఈ చక్రాన్ని పూజించడం వలన భక్తుల మానసిక ఒత్తిడులు తొలగిపోతాయని నమ్మకం. రేపు సుదర్శన హోమం చేయటం వలన భక్తులకు భవిష్యత్తులో ఏర్పడే ఇబ్బందులు, భయాలు తొలగిపోతాయని, ఆత్మస్థైర్యం పెరుగుతుంది అని నమ్మకం. రేపు ఐంద్రీదేవి పూజ, ఇంద్రాణీదేవి పూజ. ఆషాఢ గుప్త నవరాత్రులలో ఐంద్రీదేవి పూజ ఒక ప్రధాన ఘట్టం. కొన్ని సాంప్రదాయాలలో ఐంద్రీదేవి పూజ ఆషాఢ శుక్లపక్ష అష్టమి తిథి రోజు చేస్తారు.
ఈ దేవతను ఇంద్రాణి అని, మహేంద్రి అని, సహస్రాక్షి అని కూడా పిలుస్తారు. ఇంద్రదేవుని శక్తులకు భయానక స్త్రీరూప శక్తి ఐంద్రీదేవి అని పురాణ వచనం. రేపటితో వారాహి నవరాత్రులు పూర్తి అవుతాయి. శుక్ర యురేనస్ గ్రహాల మధ్య సమాగమనం రేపు ఉదయం 6:25 ఏర్పడుతుంది. వృషభ రాశిలో 3 డిగ్రీల 49 నిమిషాల ఉత్తర ఆరోహణలో ఈ రెండు గ్రహాలు సంచరిస్తున్నాయి. ఇదే సమయంలో యురేనస్ గ్రహానికి దక్షిణ దిశలో 2 డిగ్రీల 25 నిమిషాల కోణ స్థితిలో శుక్రగ్రహం చేరువవుతుంది. ఈ రెండు గ్రహాలు మన కంటికి రేపు రాత్రి 2:47 26 డిగ్రీల తూర్పు ఆకాశంలో కనిపించడం ప్రారంభమయ్యి రాత్రి 4:46 అంతర్ధానమవుతాయి. ఈ సమాచారాన్ని మనకందించిన వారు మేడికొండూరు విశ్వనాథ్ ప్రసాద్ గారు. ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తూ నారాయణ స్మరణతో సమస్త సన్మంగళాని భవంతు. నమస్కారం.